జై శ్రీరామ్. నిజంగా ఒళ్ళు పులకరించే దృశ్యం. రాజకీయ నాయకులు మీటింగులు పెడితే చుక్క ముక్క ప్లస్ డబ్బులు ఇచ్చి రవాణాకు బస్సు పెడితే తప్ప రాని జనాలున్న ఈ రోజుల్లో, అలాగే పార్టీ కండువా కప్పుకోవాలన్నా ఫ్రీగా వస్తేనే వేసుకునే ఇలాంటి రోజుల్లో సొంత రవాణా ఖర్చులు, సొంత డబ్బులతో డ్రెస్సులు కొనుక్కొని పుట్టలో నుండి సీమలు వచ్చినట్టే వస్తున్నారు. నిజమైన దేశభక్తి కాదంటారా? చూస్తుంటే భారతదేశం నిర్మాణం పటిష్టంగా జరుగుతుంది అని అనిపిస్తుంది. మనమంతా అందులో భాగస్వామ్యం అయినందుకు గర్వంగా అనిపిస్తుంది. పరమ పవిత్రులము అయ్యాము. భరతమాత రుణం తీర్చుకోవాలనే తపన కూడా మొదలవుతుంది. ఇంకా పాల్గొనని వారు ఇక ముందు ఎన్నో ఉత్సవాలు జరగబోతున్నాయి. అలాగే ప్రతి పౌరుడు సంఘ శాఖలో పాల్గొందాం. పార్టీ ఏదైనా కానివ్వండి, ఏ పార్టీలోన ఉన్నా సరే అది మన ఇష్టం. కానీ దయచేసి కాషాయ జెండా నీడలో సంఘ శతాబ్దిలోనైనా నేను కూడా అంటూ భరతమాత సేవకై సంఘంలో చేరి సమాజ సేవ భరతమాత సేవగా భావించి సంఘంలో పనిచేద్దాం. భారత్ మాతాకి జై.